పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై cm revanth Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కండువా మెడలో కప్పుకున్నంత మాత్రాన పార్టీ మారినట్టేనా అని ప్రశ్నించారు. తన ఇంటికి వచ్చిన వారికి అందుబాటులో ఉన్న కండువా వేస్తానని, అంత మాత్రాన పార్టీ ఫిరాయించినట్టు అవుతుందా అంటూ బుకాయించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం నిన్న ఈ వ్యాఖ్యలు చేశారు. పార్టీ ఫిరాయింపు విషయాన్ని కప్పిపుచ్చుకునేందుకే అపసోపాలు పడ్డారు. పార్టీ ఫిరాయింపులపై నిర్దిష్టమైన నియమాలంటూ ఏమీ లేవని బుకాయించారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసుల విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేయాలని స్పీకర్ సూచించారని, స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సి ఉందన్నారు.
తన ఎమ్మెల్యే జీతం నుంచి నెలకు ఐదు వేలు బీఆర్ఎస్ ఎల్పీకి వెళ్లినట్టు ఎమ్మెల్యే దానం నాగేందర్ చెప్పారని తెలిపారు. ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన వ్యవహారంపై ఆ పార్టీ నేతలకే స్పష్టత లేదని, తమ పార్టీలో ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని harish rao అసెంబ్లీలో చెప్పారని, ktr మాత్రం పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారని చెప్తున్నారని సీఎం అన్నారు. మెట్రో విస్తరణకు ఎల్ అండ్ టీ సహకరించడం లేదని, కేటీఆర్తో కలిసి అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆరోపించారు. తాను చెప్పినట్టు ఎల్ అండ్ టీ వినాల్సిందేనని, లేదంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు. మెట్రో విస్తరణకు అనుమతులు అడిగితే కేంద్రం మెలక పెడుతుందని చెప్పారు. ప్రాజెక్టు ఖర్చుకు ఎల్ అండ్ టీ అడుగుతున్న దానికి చాలా తేడా ఉందని చెప్పారు. ప్రస్తుతం మెట్రో ప్రాజెక్టు వ్యయం పదమూడు వేల కోట్లు అని, దీనిపై ఆ సంస్థ ఏడు వేల కోట్లు అప్పు చేసిందని సీఎం చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై దర్యాప్తును రాష్ట్ర ప్రభుత్వం సీబీఐకి ఇస్తే నలభై ఎనిమిది గంటల్లో విచారణ చేపట్టేలా చూస్తానని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గతంలో అన్నారని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఇప్పుడు ఎన్ని రోజులైంది, కిషన్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదు అని ప్రశ్నించారు. కిషన్ రెడ్డికి సొంత అభిప్రాయాలు ఉండవని, ktr నుంచే సలహాలు తీసుకుంటారని ఆరోపించారు. సీబీఐ దర్యాప్తును ఆపాలని ktr చెప్తారని, కిషన్ రెడ్డి అమలు చేస్తారని ఆరోపించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటు వేయకపోవడమే దీనికి సాక్ష్యమని చెప్పారు. కేసును సీబీఐకి ఇచ్చాం కాబట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేసి మళ్లీ మొదటి నుంచి దర్యాప్తు ప్రారంభించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. దర్యాప్తునకు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుందని తెలిపారు. బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కు రాజకీయాలే యూరియా సమస్యకు కారణమని రేవంత్ రెడ్డి వింత ఆరోపణ చేశారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకే రాష్ట్రానికి యూరియా రాకుండా అడ్డుకున్నారని వ్యాఖ్యానించారు. గోదావరిలో తెలంగాణకు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు కేటాయించారని, దీనికి గత డెబ్బై ఐదు ఏండ్ల కాలం రికార్డులు చూస్తున్నామని, నికర వరద మిగులు జలాల్లో ఏవి ఎంత ఉన్నాయనే లెక్కలు తీస్తున్నామని, సరాసరి ఎన్ని టీఎంసీలు వాడుతున్నారో గణాంకాలు తయారు చేసే పనిలో నిమగ్నమై ఉన్నామని చెప్పారు. తమ్మిడిహెట్టికి మిగులు జలాలు వాడుకుంటామని మహారాష్ట్రతో మాట్లాడాల్సి ఉందన్నారు. మహారాష్ట్ర సీఎం నుంచి అపాయింట్మెంట్ రాలేదని చెప్పారు.